డిసైడ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ రోజు మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మనం దాంట్లో క్లియర్ ఇచ్చిన ఏమేమి క్రమాలు చేయాలి, వాటిని కూడా మనం మనకి అవసరం పాల్గొని రాజ్యాంగాన్ని ఇంకా ఎందుకంటే ఈ సంవత్సరాలైనా కూడా మనందరం దాన్ని రాజ్యాంగంలో కల్పించిన హక్కులతోటే మనందరం కూడా ఉంటాం కాబట్టి దాని పరిరక్షణ ఇంకా పఠిన ఉండాలని మనందరం పనిచేయాలి. నేను తీసుకునే విధంగా ఇన్ని జాతులు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్నా కూడా ఒక తాటిపై నుంచి ఓన్లీ రాజ్యాంగం. రాజ్యాంగంలో ఏంటంటే మామూలు మనిషి అయిన తర్వాత ప్రెసిడెంట్ ఎవరు కూడా రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలని దాంట్లో క్లియర్.